ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 20 ఏళ్ల క్రితం నేను బిజినెస్ చేసే రోజులు అవి. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఉండేది. ఆ ఇన్స్టిట్యూట్లో ఒక చిన్న కంప్యూటర్స్, ఫ్యాషన్ టెక్నాలజీ అవి పెట్టుకుని నెలకు కొంచెం ఒక 10,000, 20,000, 30,000 అలా వస్తుండే చిన్న సంస్థ నాది అప్పట్లో, ఒక 25 ఏళ్ళ క్రితం. ఒకడు నా దగ్గరకు వచ్చాడు. వచ్చి, అయ్యా మేము ఈ ఇన్స్టిట్యూట్లో మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ కోర్స్ అని అప్పట్లో ట్రెండింగ్ ఉండేది. మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ అంటే మెడికల్ టర్మినాలజీని నేర్చుకొని దాన్ని వింటూ టైప్ చేస్తూ ఉండే అది ఒక వర్క్ అనమాట కంప్యూటర్స్ మీద. మేము మీ ఇన్స్టిట్యూట్ని వాడుకొని మేము అద్దె కడతాం మీకు, మీ కంప్యూటర్స్ మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉంటాయి కదా, మేము వాడుకుంటామండి, నేను ఇలా బోర్డు పెట్టుకొని ఎంప్లాయ్మెంట్ ఇస్తానండి అన్నాడు. అతను ఎవరో నాకు తెలియదు. నేను ముందే వెనక ఆలోచించకుండా ఓకే అన్నా. వెంటనే అతను మా ఆఫీస్లోనే బోర్డు పెట్టుకొని ఆ పేపర్లో యాడ్ చేశాడు. నిరుద్యోగులు అందరిని కలెక్ట్ చేసుకున్నాడు. ఒక్కొక్కటి దగ్గర 10,000 కలెక్ట్ చేశాడు. కలెక్ట్ చేసి దాదాపు ఒక 2 లక్షలు కలెక్ట్ చేసుకొని వారం రోజులు జంప్ అయిపోయాడు. <laughs> నేను దొరికిపోయాను. ఎందుకంటే వాడిని ఆఫీసులు కదా చేసాడు, వాడు ఎవడో నాకు తెలీదు, బోర్డు పెట్టుకున్నాడు. నేను అంత ఆలోచించలా. నాకు ఒక 20,000 ఇచ్చాడు. 20,000 కానీ నేను టెంప్ట్ అయిపోయాను. 20,000 అప్పట్లో 20,000 అమ్మా ఏదో అద్దె కట్టుకోవచ్చు, కంప్యూటర్ దేనికో ఉపయోగపడతాయని నేను తీసుకొని ఓకే పెట్టుకో, డైలీ మధ్యాహ్నం పూట వస్తారు, మాట్లాడుకుంటారు, ప్రాక్టీస్ చేసుకుంటే వెళ్ళిపోతారు, మనది ఏం పోయా అనుకున్నా. వాడు నా బోర్డు మీద అడ్వర్టైజ్మెంట్ చేసుకొని పలానా సంస్థలో ఐఈసి అని మాది ఒకటి ఉండేది, Institute of Computers and Electronics, Institute of Electronics and Computer సంస్థ అని ఒకటి ఉండేది నాది. దానిలో ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లో ఉండేది అనమాట. అందులో బోర్డు పెట్టుకున్నాడు, చేశాడు. వారం రోజుల్లో 2 లక్షలు పెట్టుకుని జంప్ అయ్యాడు. ఈ జనం అందరూ నన్ను పట్టుకున్నారు. చూడండి నా పరిస్థితి ఎలా అయిపోయింది అప్పుడు. అంటే వాడు ఏం చేశాడు, నాకు ద్రోహం చేశాడు. వీడు నాకు ద్రోహం చేశాడు దేవుడా అని నేను ఏడుస్తూ కూర్చున్నాను అనుకోండి. అప్పటికి ఇంకా నేను ఈ 25 ఏళ్ల క్రితం జరిగిన స్టోరీ, అంతే 20 ఏళ్ళు, అప్పుడప్పుడే మెడిటేషన్లోకి వచ్చాము, ఈ ప్రాసెస్ లో ఉన్నాం అనమాట. అప్పుడు నాకు నేనేం చేశానంటే వెంటనే నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, వాడు నేను కలిసి ఏం చేశామంటే, ఓకే ఓకే మీరేం వర్రీ అవ్వద్దు, వాడు డబ్బులు పట్టుకొని పారిపోయాడు మా సంస్థలో, ఓకే లివ్ it, వాడిని వదిలేయండి అని చెప్పి అందరిని క్లాస్ రూమ్ లో పొమ్మని, వాడు ఎటువంటి కోర్సు ఇవ్వాలనుకుంటున్నాడో అటువంటి కోర్సుని అటువంటి ఫ్యాకల్టీస్ని పట్టుకొచ్చి నేను సెట్ చేసి అంతా ఓకే చేశాను. కరెక్ట్గా వాళ్ళకి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. క్లాసెస్ స్టార్ట్ అవడం మొదలవగానే వెంటనే సెకండ్ మంత్ వచ్చేసింది. సెకండ్ మంత్ రాగానే వాళ్ళు ఫీజులు కట్టేశారు. అంటే ఒక్కొక్కరు 5,000 5,000 5,000 కడతాడు అనమాట. దాదాపు నాకు 1,00,000 రూపాయల పైన వచ్చేసింది. నేను షాకు. మేము నెలంతా నడిమి కొట్టుకొని కొట్టుకొని అంటే 25,000 వచ్చేటప్పుడు మాకు ఎక్కువ, ఒక్కసారి 1,00,000 రూపాయలు వచ్చింది. రాగానే నాకు ఒరే ఇదేదో బాగుంది అని చెప్పేసి, అంటే వాడు చేసిన ద్రోహాన్ని నేను ఎలా మార్చుకున్నాను చూడండి. వెంటనే దానికి సంబంధించిన ఎన్విరాన్మెంట్, దానికి సంబంధించిన టీచర్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ప్రాసెస్ మొదలుపెట్టి, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తయారైన వాళ్ళని తీసుకెళ్లి ఎంప్లాయ్మెంట్ అంత టక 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 చేశాను.